హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో స్పెషల్ టేస్ట్తో పాటు ఈజీగా అదిరిపోయే పన్నీర్ దమ్ బిర్యానీ చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. దీని ముందు నాన్ వెజ్ బిర్యానీ కూడా ఎందుకు పనికిరాదు, అంత బాగుంటుంది. వీకెండింగ్స్లో కానీ ఏవైనా స్పెషల్ డేస్లో కానీ ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ బాస్మతి రైస్ను నానబెట్టుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులో రెండు గ్లాసుల బాస్మతి రైస్ వేసుకోవాలండి. ఇప్పుడు అందులో వాటర్ పోసుకొని రెండుసార్లు బాగా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ను కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈలోపు మిగతా ప్రాసెస్ చేసేసుకుందాం. నెక్స్ట్ వేరొక బౌల్ తీసుకొని అందులో త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ను ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా పన్నీర్కి పట్టేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వేరొక బౌల్లోకి పావు కప్పు దాకా పెరుగు వేసుకోండి. అందులో పావు స్పూన్ పసుపు, half tablespoon salt, one tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద వేరొక గిన్నెలో రెండు లీటర్ల దాకా వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. అందులో ఒక బిర్యానీ ఆకు, వన్ ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక యాలక్కాయ, వన్ స్టార్ ఫ్లవర్ వేసుకోవాలండి. తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు, నిమ్మకాయ స్లైసెస్ రెండు వేసుకోవాలి. అందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఈ వాటర్ ఇలా తెరలు కాగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసేసుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లో బాస్మతి రైస్ మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా రైస్ను ఒక పక్కన ఉడికించుకుంటూనే వేరొక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో హోల్ బిర్యానీ దినుసులు వేసేసుకొని వేయించుకోండి. అందులో ఒక ఉల్లిపాయను స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకొని వేయించుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అందులో రెండు పచ్చిమిరపకాయలను స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత అందులో మూడు టమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని టమాటా ముక్కలు మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికించుకుంటే టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు అందులో మనం స్పైసెస్ అన్నీ కలిపిన పెరుగును వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఇప్పుడు అందులో మనం మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. నెక్స్ట్ అందులో హాఫ్ టేబుల్ స్పూన్ కస్తూరి మేతి వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలండి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈలోపు రైస్ని చూద్దామండి. రైస్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ బాస్మతి రైస్ నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకున్న బాస్మతి రైస్ను ఈ పన్నీర్ దాంట్లో స్టెప్ బై స్టెప్ వేసేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దానిపైన బ్రౌన్ ఆనియన్స్ కొద్దిగా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొంచెం, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. దానిపైన ఆరెంజ్ ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్. తర్వాత దీనిపైన వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసేసుకోండి. దీనిలో ఉన్న ఆవిరి బయటికి రాకుండా ఇలా కవర్ చేసేసుకుంటే చక్కగా దమ్ అయిద్దండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం దమ్ చేసుకోవాలి. దానికోసం ఒకసారి ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద పెనం పెట్టుకొని హీట్ చేసుకోవాలి. దానిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ప్యాన్ పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. తర్వాత లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు, మొత్తం పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి పన్నీర్ దమ్ బిర్యానీ చక్కగా కుక్ అవుతుందండి.
మనం ఆల్రెడీ రైస్ను ఉడికించుకున్నాము, అలాగే పన్నీర్ని కూడా ఉడికించుకున్నాము కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వెంటనే ఓపెన్ చేయకుండా పది నిమిషాలు ఆగిన తర్వాత ఓపెన్ చేసి చూడండి. గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ దమ్ బిర్యానీ రెడీ. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రెస్టారెంట్ స్టైల్లో లాగా పొడి పొడిలాడుతూ సూపర్ టేస్ట్తో అదిరిపోయే పన్నీర్ దమ్ బిర్యానీ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.